వాణేకా సమలం కరోతి పురుషం యా సంస్కృతా ధార్యతే. క్షీయంతే కిల భూషణాని సతతం వాగ్భూషణం భూషణం వాగ్భూషణం భూషణం.
సర్వేభ్యః మమ నమస్కారః. అందరికీ నమస్తే. నేను మీ తేజోమూర్తుల సర్వశాస్త్రిని. ఈనాడు మనం సంస్కృత పాఠంలో మరి ఒక కొత్త అంశాన్ని నేర్చుకోబోతున్నాం. ఏమిటి కొత్త అంశము అన్నట్లయితే, ఇదివరకు మనము సంస్కృత పాఠం 6 అనేది సంస్కృత పాఠం 6లో ఉంది లేదు అనే అంశాన్ని నేర్చుకున్నాం. అస్తి నాస్తి. అస్తి అంటే ఉంది, నాస్తి అంటే లేదు అనేది మనం నేర్చుకున్నాం. అస్తి అంటే ఉంది అని, నాస్తి అంటే లేదు అని మనం నేర్చుకున్నాం. అదంతా ఏకవచనం కదండి. అస్తి ఉంది, ఉంది అంటే ఒకటే వస్తువు, ఒక్కదానికే మనం ఉంది అని చెప్తాం. అది ఎక్కువైతే ఉన్నాయి. నాస్తి లేదు, ఒక వస్తువు లేదు, అక్కడ లేదు. లేవు అంటే బహువచనానికి, అక్కడ వస్తువు లేకపోతే లేవు అని, ఒక్క వస్తువే లేకపోతే లేదు అని చెబుతాం. ఉంది, ఉన్నాయి, లేదు, లేవు. అస్తి నాస్తి, ఉంది లేదు ఏకవచనమే. ఉన్నాయి లేవు అనేది కూడా మనం తెలుసుకోవాలి. ఉన్నాయి లేవు అనే అంశాన్ని ఏ విధంగా సంస్కృతంలో చెప్పాలి అనే అంశాన్ని మనం ఈ వీడియోలో మనం నేర్చుకోబోతున్నాం. అస్తి నాస్తికి బహువచన రూపాలు మనం నేర్చుకోబోతున్నాం. ఒక ముక్కలో చెప్పాలంటే అస్తికి బహువచనం ఏంటి, నాస్తికి బహువచనం ఏంటి, ఉందికి బహువచనం ఏంటి, లేదుకి బహువచనం ఏమిటి సంస్కృత భాషలో. ఈ విషయాన్ని మనం ఈ వీడియోలో పరిశీలన చేసుకోబోతున్నాం. ఇప్పుడు మనము అస్థి బహువచనం ఏమవుతుంది పరిశీలన చేయాలి, నాస్తికి బహువచనం ఏమవుతుందో అది పరిశీలన చేయాలి. అస్థికి నాస్తికి బహువచన రూపాలు పరిశీలన చేస్తున్నాం. అస్థి అంటే ఉంది, ఒక్కటే ఏకవచనంలో ఉంది అంటే అస్థి అని, లేదు అంటే నాస్తి అని మనం పరిశీలన చేసుకున్నాం. అదే బహువచనంలో ఏమవుతుంది? అస్థి ఉంది, ఒక్క వస్తువు ఉంది. అనేక వస్తువులు ఉన్నాయి. సంతి, సంతి, స నా గుడిస్తేని కింద తావత్తు, సంతి, సంతి. అస్థి సంతి, ఉంది ఉన్నాయి, ఉంది ఉన్నాయి, సంతి, అస్థి సంతి. నాస్తి లేదు, దీనికి బహువచనం న సంతి. నా చేర్చేయడమే, మళ్ళీ సంతి పెట్టేయడమే. న సంతి లేదా న సంతి, న సంతి, న సంతి. బహువచనం ఏమవుతుంది? లేదుకి లేవు అనేది బహువచనం ఏమవుతుంది? న సంతి, న సంతి. ఇంకోటి గుర్తుపెట్టుకోవాలి, పుల్లింగానికైనా స్త్రీలింగానికైనా నపుంసకలింగానికైనా అస్థి నాస్తిలోని సంతి నసంతిలోని లింగభేదము లేదు. పుల్లింగానికైనా స్త్రీలింగానికైనా నపుంసకలింగానికైనా ఇదే వాడతాం. కాబట్టి అస్థి బహువచనం సంతి, నాస్తి బహువచనం నసంతి. ఉంది ఉన్నాయి, లేదు లేవు. ఇది బహువచన రూపం. ఉందికి ఉన్నాయికి, లేదుకి లేవుకి ఇది బహువచన రూపం. ఇప్పుడు కొన్ని ఉదాహరణలు పరిశీలన చేద్దాం. మీకు భేదం చెబుతూ, రెండిట్ల యందు భేదం చెబుతూ ఉదాహరణ చూపిస్తాను, మీకు అర్థమవుతుంది. చషకః అస్తి. కః అస్తి? చషకః అస్తి. చషకః అస్తి. జలం నాస్తి. అస్తి నాస్తికి అర్థమైపోయింది కదా, ఈ ఒక్క దీంతో అస్తి నాస్తి చెప్పొచ్చు. చషకః అస్తి, జలం నాస్తి. ఇదే బహువచనం ఏమవుతుంది? చషకాః. చషకః ఏకవచనం, బహువచనం చషకాః. చషకాః, చషకాః బహువచనం. ఇప్పుడు చషకాః సంతి. చషకః అస్తి, చషకాః సంతి. చషకాః సంతి. చషకాః న సంతి. చషకాః సంతి, చషకాః న సంతి. గ్లాసులు లేవు, గ్లాసులు ఉన్నాయి. చషకాః సంతి, చషకాః న సంతి. ఇది ఒక ఉదాహరణ. తర్వాత సుధాఖండః. సుధాఖండః అస్తి, సుధాఖండాః సంతి. సుధాఖండాః సంతి. సుధాఖండాః సంతి. ఇది మీరు ఉపయోగించాలి అంటే వస్తువు లేదా పురుషుడి యొక్క బహువచన రూపం మీకు తెలియాలి. సో మీకు ఇదివరకు బహువచన రూపం చెప్పాం. సుధాఖండః బహువచనం సుధాఖండాః సంతి. సుధ ముక్కలు ఉన్నాయి. సుధాఖండాః సంతి. సుధాఖండాః సంతి. తర్వాత స్థాళికా అస్తి. స్థాళికా అస్తి. స్థాళికా అస్తి. బహువచనం ఏమవుతుంది? స్థాళికాః. స్థాళికాః న సంతి. న సంతి. క్షమ్యత, స్థాళికాః సంతి. స్థాళికాః సంతి ఉన్నాయి. స్థాళికాః సంతి. స్థాళికాః సంతి.
పుస్తకాని, పుస్తకం అస్తి. పుస్తకం నపుంసకలింగం చెప్దాం. పుస్తకం బహువచనం ఏమవుతుంది? పుస్తకాని, పుస్తకాని, పుస్తకం, పుస్తకాని. పుస్తకాని సంతి, పుస్తకాని సంతి, పుస్తకాని సంతి, పుస్తకాని సంతి. పర్ణం అంటే ఆకు. పర్ణం అస్తి, పర్ణాని సంతి, పర్ణాని సంతి, పర్ణాని సంతి. పత్రికా అస్తి, పత్రికా అస్తి, పత్రికాః, పత్రికాః సంతి, పత్రికాః సంతి, పత్రికాః సంతి. పత్రం, పత్రం, పత్రం అస్తి, పత్రం అస్తి, పత్రాణి సంతి, పత్రాణి సంతి, పత్రాణి సంతి. పుష్పం అస్తి, పుష్పం అస్తి, పుష్పం అస్తి, పుష్పాణి సంతి, పుష్పాణి సంతి. ఇది బహువచన రూపం మాట. ఉన్నాయి, అస్తి ఉంది, సంతి ఉన్నాయి, నాస్తి లేదు, నసంతి లేవు. ఇది అస్తి, సంతి, నాస్తి, నసంతికి రూపాలన్నమాట. జయతు సంస్కృతం, జయతు భారతం.